జీఎం ఆఫీస్ చౌరస్తా నుండి చౌరస్తా, బి గెస్ట్ హౌస్ చౌరస్తావద్ద ఉన్నహైటెన్షన్ వైర్లు క్లియర్ చేయడం కోసం గురువారం కొన్ని ట్రాఫిక్ ఆంక్షలు విధించినట్లు రామగుండం ట్రాఫిక్ CI రాజేశ్వరరావు తెలిపారు. ఈ మేరకు ట్రాఫిక్ CI మీడియాతో మాట్లాడుతూ ఈ నెల పదకొండున గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి పన్నెండు గంటల వరకు మున్సిపాలిటీ చౌరస్తా నుండి మంచిర్యాలకు వెళ్లే భారీ వాహనాలు మళ్లించడం జరుగుతుందన్నారు. మంచిర్యాల నుండి వచ్చే ఆర్టీసీ బస్సులు మిలీనియం క్వార్టర్స్ క్రాస్ నుండి ఫైవ్ ఇంక్లైన్ చౌరస్తా, గాంధీ చౌరస్తా, మున్సిపల్ చౌరస్తా మీదుగా ఆర్టీసీ బస్టాండ్కు వెళ్లాలని, లారీలు, భారీ వాహనాలు ఫ్లైఓవర్ కింది నుంచి ఓసీపీ ఫోర్ పోయే దారి గుండా వెళ్లి మేడిపల్లి చౌరస్తా నుండి హైవే రోడ్ ఎక్కాలని, కరీంనగర్ నుండి మంచిర్యాలకు వెళ్లే two wheeler, four wheeler vehicles R T C bus stand ఎదురుగా ఉన్న ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ముందు నుంచి గంగానగర్ ఫ్లైఓవర్ ఎక్కి మంచిర్యాల వెళ్లాలని ట్రాఫిక్ CI సూచించారు.
రామగుండం ట్రాఫిక్ పోలీస్ తరఫున విజ్ఞప్తి రామగుండం ప్రజలకు, రేపు జిఎం ఆఫీస్ దగ్గర ఉన్న ఏదైతే బీ గెస్ట్ హౌస్ ఉందో అక్కడ హైటెన్షన్ వైరు డైవర్ట్ చేయడం జరుగుతుంది. దాని గురించి రేపు ఉదయం ఎనిమిది గంటల నుండి పన్నెండు గంటల వరకు ఈ నాలుగు గంటలు కొంచెం అక్కడ వర్క్ జరుగుతుంది కాబట్టి ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండటానికి ట్రాఫిక్ డైవర్షన్ చేస్తున్నాము. మంచిర్యాల నుండి వచ్చే వెహికల్స్ ఏవైతే ఉన్నాయో, బస్సెస్ కావచ్చు, హెవీ వెహికల్స్ కావచ్చు, అవి మన గంగనగర్ చౌరస్తా నుండి ఫైవ్ ఇంక్లైన్, గాంధీ చౌరస్తా, అక్కడి నుండి మున్సిపాలిటీ వచ్చేసి ఆర్టీసీ బస్ స్టాండ్కి వస్తాయి. నెక్స్ట్ హెవీ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో కోల్ మైనింగ్ కావచ్చు, లేకుంటే యాష్ వెహికల్స్ కావచ్చు, వేరే హైదరాబాద్, కరీంనగర్ వెళ్ళే వెహికల్స్ అన్నీ under under bridge, flyover under bridge నుండి మేడిపల్లి ఎన్టీపీసీ నుండి వెళ్ళిపోతాయండి. అలాగే కరీంనగర్ నుండి వచ్చే వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ ప్రతి ఒక్క వెహికల్ మన బస్ స్టాండ్ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ముందు నుండి గంగానగర్ చౌరస్తా గంగానగర్ చౌరస్తా నుండి ఆ సర్వీస్ లేన్ నుండి పైకి వెళ్తాయి. ఇలా డైవర్ట్ చేస్తున్నాము. ఈ ఇది ఏదైతే ఉందో దీన్ని ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుతున్నాం. ఒకవేళ ఏదైనా ఏమన్నా అంబులెన్స్ కానీ ఫైర్ కానీ ఏదైనా ఉంటే మా నెంబర్కు eight seven one two five nine five nine eight seven one two six five six five eight జీరోకు phone చేస్తే ఆ టైంలో ఆ వర్క్ని కాసేపు స్టాప్ చేసి ఎమర్జెన్సీ వెహికల్స్, అంబులెన్స్ కావచ్చు, ఫైర్ సర్వీస్ కావచ్చు, ఎలాంటి ఎమర్జెన్సీ ఏమైనా ఉన్నా కూడా ఈ నెంబర్కు కాల్ చేయమని కోరుతున్నామండి.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok M B B S D N B general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, Godavarikhani. Cell number seven six eight zero nine one seven two four eight.